హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో రాయలసీమ స్టైల్లో ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. సూపర్గా ఉంటుంది, నీసు వాసన అస్సలు రాదండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం ముందుగా బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకున్నటువంటి కోడిగుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకొని అందులో వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల పైన ఒక లేయరు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. నార్మల్గా ఎగ్ అలాగే తినాలంటే రెండు తినేసరికి బోరు కొడతాయి కదా, కానీ ఇలా వేయించడం వల్ల మనకి ఎన్ని తిన్నా తిన్నట్టే ఉండదండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మనం ఈ ఎగ్స్ అనేది ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి, అప్పుడే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్ని వైపులా. లేదంటే ఒక సైడ్ మాడిపోయి ఇంకో సైడ్ అలాగే ఉంటాయండి. ఇప్పుడు ఇదే బాండీలో మనము ఆయిల్ కొంచెం కావాలనుకుంటే వేసుకొని ఇందులోకి పోపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకుంటున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కావాలనుకుంటే కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే ఆనియన్స్ ఒక సైడ్ మాడిపోయే ఛాన్స్ ఉంది. మనకి కొన్ని ఆనియన్స్ అనేది ఎర్రగా ఫ్రై అయిందంటే దాని అర్థం వేగిపోయినాయని. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి టమోటా ప్యూరీ అనేది వేసుకోవాలి. ఇలా ప్యూరీ వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది గ్రేవీ వస్తుంది, అలాగే ముక్కలు ముక్కలుగా సపరేట్ లేకుండా బాగుంటుందండి తిక్కుగా అనేది గ్రేవీ. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు రసము ఇందులో వేసుకోవాలి. అప్పుడు మనకి పులుపు కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలండి. అందులోని వాటర్ అంతా మనకి ఎగిరిపోవాలి. ఇలా వాటర్ ఎగిరిపోవడం వల్ల మనకి టమోటాలు బాగా ఉడకడమే కాకుండా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. ఇలా బుడగలు వస్తున్నాయంటే వాటర్ ఆవిరవ్వడం స్టార్ట్ అయింది. చూసారా, వాటర్ అనేది తిక్కుగా అయిపోయినాయి, ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఒకసారి బాగా కలుపుకొని అన్నంలోకి కలుపుకోవడానికి కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పులుసులాగా ఉంటుంది, లేదంటే డ్రైగా అయిపోతుంది. నేనైతే హోమ్ మేడ్ మసాలా వేస్తున్నానండి. ఈ మసాలాలో ఎండుమిర్చి, ధనియాలు, కొబ్బరి బాగా వేయించుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా పొడి చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసి ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి రెండు వారాలు స్టోరేజ్ ఉంటుంది. నేను ఇలాగే చేసుకుంటాను.
ఇప్పుడు ఇది బాగా కలుపుకొని మన ఎగ్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలండి. అన్ని ఎగ్స్ బాగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం వేయించేటప్పుడు ఘాట్లు పెట్టుకున్నాం కదా, సో మసాలా అనేది ఇప్పుడు బాగా పడుతుందండి ఎగ్ లోపలి వరకు. దానివల్ల సూపర్గా ఉంటుంది, చప్పగా లేకుండా. ఇప్పుడు మనకి కర్రీ ఇలా ఆయిల్ సైడ్లో వస్తుందంటే రెడీ అయిపోయిందని అర్థము. వేడి వేడి అన్నంలో కర్రీ కలుపుకొని, సొన కలుపుకొని, ఒక ఎగ్ ముక్కను అనేది మధ్యలో పెట్టుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching. Bye bye.